నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కమల్ శాఖ గోపాలపట్నం 30 పడకల వెల్ఫేర్ ఫౌండేషన్ సేవా దృక్పథాన్ని ప్రభుత్వ విప్ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ప్రశంసించారు. ఫౌండేషన్ సిఎస్ఆర్ గ్రాంట్ కింద 11 లక్షలతో గోపాలపట్నం 30 పడకల ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ను ఏర్పాటు చేసింది. ఇవాళ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా ఆపరేషన్ థియేటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ స్వచ్ఛందంగా ముందుకొచ్చిన కమల్ వెల్ఫేర్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతకుముందు ఒకే ఆపరేషన్ థియేటర్ ఉండేదని, ఇప్పుడు మరొకటి నూతనంగా ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఎమర్జెన్సీ సేవలో చాలా ఉపయోగపడుతుందని గణబాబు పేర్కొన్నారు. ఈ హాస్పిటల్లో అధికంగా ఓపీలు రావటం, బాలింతల సంఖ్య ఎక్కువగా పెరగటం, అందుకు అనుగుణంగా అధునాతన పరికరాల సౌకర్యాలతో ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేసుకోవటం జరిగిందన్నారు. హాస్పిటల్లో సోలార్ పెనల్స్ ను, పవర్ పెనల్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. కార్యక్రమంలో doctor P Shankar Prasad, doctor M Sujatha, zone 8 commissioner Hemavathi, foundation ప్రతినిధి డిఎస్ రాయ్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Incoming voice call from Harish Sir.
అదే కదా, పైనుంచి లేకపోతే వస్తుంది.
ముందుకు రండి.
అవును, నుంచి అది పెడుతుంటే అది లేపుతున్నారు. మనకి ఇంకా అవ్వదు, ఇంకేం వస్తుంది?
ఇప్పుడు మనం ఏమేమి టేకప్ చేస్తున్నాం సార్ ఎక్కడ సిజేరియన్ కాకుండా? Thank you అండి. రండి సూపరింటెండెంట్ గారు. మేడం, మీరు ఇవ్వండి మొక్క. Thank you అండి. Thank you, thank you.
ఇది ఎక్కడండి ఫోటోగ్రఫీ? ఫోటోగ్రఫీ.
ఆటోనగర్లో
అయ్యా, అలా
కార్పొరేట్ ఆఫీస్. ఎప్పుడు వెళ్ళాలి?
ఇంకా
హాస్పిటల్ కమిటీ కూడా వెళ్ళాలండి. ఓకే ఓకే, డాక్టర్స్ అందరూ రండి. కమిటీ పక్కన.
అమ్మ బాబోయ్.
సార్, మీరు కొద్దిగా సార్, మీరు కనపడండి. కొంచెం కిందకు. మీ ఫేస్ మీద దండలు వచ్చేస్తాను సార్. పొద్దు బెండ కడుపు పెంచకూడదు.
ఇప్పుడు ఏంటి ఈ కలర్ ఆపరేషన్ చేయాల్సిన ఏముందా సమస్య ఉందా మామూలుగా?
బావా, హాస్పిటల్ పేరు సార్. ఉపేంద్ర చూడు, మళ్ళీ చూడు.
వాళ్ళు కూడా నేను మామూలు నార్మల్ సర్జరీ చేస్తే మన వీక్ వరకు వాళ్ళ స్టీల్ ట్యాంక్లు ఉంటాయి. మళ్ళీ సర్జరీ అంటే రెండోసారి స్టేజ్. నేను ఒక రీసెంట్ సర్జరీ వెళ్ళాను. ఏంటి హాస్పిటల్ ఈ సర్జరీ చేస్తున్నారు డాక్టర్ గారు? కాదు,
బెంగళూరులో ఆ హాస్పిటల్ బయట అట్మాస్ఫియర్ చాలా చక్కగా ఉంటుంది. సో ఆ పార్క్ అట్మాస్ఫియర్ కూడా ఇక్కడ రావాలి. ఓన్లీ బిల్డింగ్స్ లేకపోతే హాస్పిటలే కాదు, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు మానసికంగా ఆనందంగా ఉండాలి. వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది, వెంటనే మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశం కలగటానికి ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ని మార్చాలని చూస్తున్నాం. ఇప్పటికే చాలా చక్కగా హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా మనకి వాళ్ళ కార్పొరేట్ని కూడా మన వైపు రాబట్టుకోవాలంటే ఇక్కడ వైద్య సేవలు చాలా బాగా ఉన్నాయనుకుంటే మిగిలిన వారు కూడా ఇందులో భాగస్వామ్యం అవడానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇటీవల ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ ఘటనలో కూడా గత గవర్నమెంట్ ఇక్కడ ఒక హాస్పిటల్ని చేయాలని వెంకటాపురంలో ప్రతిపాదించిన ఇక్కడే దగ్గరలో ఉండే సిహెచ్సి ఉందని చెప్పి వాళ్ళు అప్పుడు దృష్టిలో లేకపోవడం వల్ల దీన్ని నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు దానికి మనకి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల అన్నిటికీ ఇది ఒక సెంటర్గా ఉంది. కాబట్టి ఈ హాస్పిటల్ పైన ప్రత్యేక దృష్టి వహించి మనం ఆ రోజు ఏదైతే మాటలు చెప్పారు కానీ ఆ రోజు పని చేయలేదు. బట్ ఈ రోజు మనం దాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తాం.
To the hospital authority, and also want to thank you, our Honorable MLA Ganababu Garu, for giving us this opportunity to spend some amount from our CSR fund, which will be directly benefited to the local people. And our main motto for expending the CSR fund is where general people will be directly benefited. So in future also, we will seek such kind of opportunity where we can do some contribution from our fund. Thank you so much.